హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీకు మంచిగా హెయిర్ ఆయిల్ అనేది చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా మంచిగా గ్రో అవుతాయి హెయిర్స్ కూడా. మీరు కూడా ఒకసారి ఇలా ఈ నూనెని ప్రిపేర్ చేసుకోండి. నేనైతే మన ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఒంటిరెక్క మందారాలు ఆకులు, కలంజీ స్వీట్స్, మెంతులు, ఒక కప్పు ఆయిలు, గానిగ ఆయిల్ అండి, కొంచెం అల్లం ముక్క, కలబంద అండ్ కరివేపాకు. కలబందకి ఈ వైపు ఆ వైపు ముళ్ళు అనేది తీసేసుకుందామండి. తీసేసుకుని ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక బౌల్ అనేది పెట్టుకుని ఆ కప్పు ఆయిల్ అనేది పోసేసుకుందాము. ముందుగా ఒంటి రెక్క మందారాలు 5-6 వేసుకుంటున్నానండి. 5-6 శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒంటి రెక్క మందారాల ఆకులేనండి ఇవి కూడా. అవి కూడా తుంచుకొని ఇలా వేసేసుకుందాము. ఇందులోకి కాస్తంత కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇప్పుడు అల్లం ముక్క దంచుకొని వేసుకుందాము. ఆ తర్వాత కలంజీ స్వీట్ గింజలు ఒక స్పూను, మెంతులు 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. మెంతులు వల్ల హెయిర్ అనేది స్మూత్గా అవుతుందండి, అందుకు మెంతులు అనేది ఎక్కువ వేసుకుంటున్నాను. కలబంద కూడా కట్ చేసి ఈ ఆయిల్లో వేసేసుకుంటున్నానండి. ఇవన్నీ కాస్తంత కలర్ వస్తే సరిపోతుందండి. ఆకులు అనేవి ఊరినే మగ్గిపోతాయి. చూసారా, కలర్ అనేది లైట్గా చేంజ్ అయ్యింది. ఇంకొంచెం కలర్ అనేది చేంజ్ అయితే సరిపోతుంది. చూసారా, ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు కలర్ అయితే ఎలా ఉందో. నాకైతే కలర్ అనేది బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది చల్లారిపోయిన తర్వాత వడ అనేది పోసుకుంటున్నానండి. ఆయిల్ అనేది చూసారా ఎంత మంచి కలర్ అనేది వచ్చిందో. ఈ ఆయిల్ అనేది రోజు హెయిర్కి అప్లై చేస్తే చాలా గ్రో అవుతుంది. మీరు కూడా ఒకసారి ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.